విద్యుత్ సమస్యల పరిష్కారం కొరకు మునుగోడునియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని అభివృద్ధి చేయాలని సీఎండీ ముషారఫ్ను మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కోరారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా నెలకొన్న విద్యుత్ సమస్యలు, పనుల అభివృద్ధిపై ముఖ్య నాయకులతో కలిసి హైదరాబాద్లోని టీజీఎస్పీడీసీఎల్ రాష్ట్ర కార్యాలయంలో సీఎండీ ముషారఫ్తో కలిసి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా నెలకొన్న విద్యుత్ సమస్యలు, పనుల అభివృద్ధిపై ముఖ్య నాయకులతో కలిసి హైదరాబాద్లోని టీజీ ఎస్పీడీసీఎల్ రాష్ట్ర కార్యాలయంలో సీఎండీ ముషారఫ్తో కలిసి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశంలో మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న లో వోల్టేజీ సమస్య, అదనపు ట్రాన్స్ఫార్మర్ల కేటాయింపు, అదనపు సబ్స్టేషన్ల నిర్మాణం, లూజ్ లైన్ల సమస్యలు, గృహాలు, ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలల పైన ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ వైర్లు తొలగింపు సమస్యలతో పాటు మరికొన్ని సమస్యలను సీఎండి ముషారఫ్ యాదాద్రి, నల్గొండ జిల్లాలకు సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ముఖ్య నాయకులు చెప్పిన సమస్యలను సావధానంగా విన్న సీఎండి ముషారఫ్ సమస్యలను వెంటనే పరిష్కరించాలని అక్కడే ఉన్న యాదాద్రి, నల్గొండ జిల్లాల విద్యుత్ అధికారులను ఆదేశించారు. నాణ్యమైన భద్రతతో కూడిన కరెంటు ఇచ్చే విధంగా రాబోయే కాలంలో ప్రజాప్రభుత్వం విద్యుత్ శాఖలో సమూలమైన సంస్కరణలు తీసుకువస్తుందని, ఆ సంస్కరణలు మొదట మునుగోడు నియోజకవర్గం నుండి మొదలు పెట్టాలని, మునుగోడు నియోజకవర్గాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకుని విద్యుత్ అభివృద్ధి పనులు చేయాలని సీఎండి ముషారఫ్ను కోరారు. మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా నెలకొన్న కరెంటు సమస్యలు పరిష్కరించడానికి ముప్పై నాలుగు కోట్ల రూపాయల అవసరమవుతున్నాయని, ప్రత్యేక దృష్టితో ముప్పై నాలుగు కోట్ల రూపాయల పనులను మంజూరు చేయాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ముఖ్య నాయకులతో కలిసి సీఎండి ముషారఫ్కు వినతి పత్రం అందజేశారు. విద్యుత్ శాఖలో పనిచేసే అధికారులు విధుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, వేధించి ప్రజల నుండి డబ్బులు వసూలు చేస్తున్న విషయాలు నా దృష్టికి వచ్చాయని, దీనివల్ల ప్రజాప్రతినిధులుగా మాకు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్నారు. దయచేసి ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకొని స్ట్రీమ్ లైన్ చేయాలని సీఎండి ముషారఫ్ను కోరారు. మునుగోడుపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పిన సీఎండి ముషారఫ్కి మునుగోడు నియోజకవర్గ ప్రజల తరఫున మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో నల్గొండ, యాదాద్రి జిల్లాల విద్యుత్ అధికారులు, నియోజకవర్గ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
Thank you for your time.
Thank you sir.
Thank you very much.
Officers ఉండండి.
Comrade గారు, మీరు కంటిన్యూ చేస్తారా?
కానీ మీరు ఉండండి.
We can leave.
Yes sir.
ఆయన ఒక్కడు ఉంటారు.
ఆయన ఉండండి.
చెప్పు నేను.
చెప్పి.
ఎల్టీ ఎక్స్టెన్షన్ పోల్స్ ఏంటి సార్ అంటే, ఇప్పుడు కొత్తగా మనం కాలనీస్ అవుతున్నా కూడా, కొత్తగా మన అగ్రికల్చర్ కూడా ఎక్స్టెన్షన్ పోల్స్ ఒకటి అవసరం లేదు sir.
D C C B chairman.
LT extension poles ఒకటి చాలా రిక్వైర్మెంట్ ఉంది సార్ మన దగ్గర. అది అవి ఏంటంటే with with L T extension poles with buncher cable ఒకటి కావాలని చెప్పేసి మన దగ్గర డిమాండ్ ఉంది సార్ మునుగోడు కాన్స్టిట్యూన్సీలో ఒకటి మన దగ్గర స్పెషల్. రెండోది ఏంటి సార్ అంటే, ఈ సార్ చెప్పినట్టు మా సార్ చెప్పినట్టుగా ఇండ్ల మీద, స్కూల్స్ మీద బాగా లూజ్ లైన్ ఒకటి బాగా ఇబ్బంది పెడుతుంది సార్. అన్ని విలేజ్లలో ఉంది ఈ లూజ్ లైన్ ఇష్యూ అయితే, ప్రతి విలేజ్లో ఉంది సార్. అదొకటి అదొకటి సార్ ఎలాగో చెప్తారు. తర్వాత ఈ సబ్ స్టేషన్లలో ఈ లైన్స్ ఏబి స్విచెస్ ఉన్నాయి కదా సార్, ఇప్పుడు ఇది బాగా
ఈరోజు మునుగోడు కాన్స్టిట్యున్సీ మీద స్పెషల్ రివ్యూ మీటింగ్కి హాజరైన ఆనరబుల్ ఎమ్మెల్యే శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు, లీడర్లు, నాయకులు, స్థానిక
Ex municipal chairman గారు, ex M P P, ex M P T C.
ex municipal chairman, Ex జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అందరు ప్రజాప్రతినిధులు అండ్ ఎస్పీడీసీఎల్ నుంచి హాజరవుతున్న డైరెక్టర్ గారు, డైరెక్టర్ గారు ఇక్కడ ఆ, మన సంజయ్ కుమార్ గారు, డైరెక్టర్ సిఈ రెడ్డి గారు, మన special officer Munugode constituency looking after the affairs of electricity, అందరికీ నమస్కారం. సో that ఒకటే మాట, డిపార్ట్మెంట్ అధికారులందరికీ తప్పకుండా Munugode is a special constituency for the entire state, for me also. అంటే మీరు
Thank you very much. Thank you.
So
మొత్తం అయిపోతాయి. అన్ని కలిసి కంబైన్ టెండర్ పిలిస్తే ఫాస్ట్ కొట్టేయచ్చు.
తీసుకో.
నెక్స్ట్ మనం పోతుంటే ఒక వైర్ కొత్తగా చేసి స్ట్రీట్ లైట్స్కు మనం ఆన్ ఆఫ్ చేసుకోవడానికి వీలు ఉంటుంది.
వైర్ మేము ఇచ్చేస్తాము. న్యూట్రల్ వైర్ లాగాల్సి ఉంటుంది, అంతే కదా? Neutral wire, phase wire,
Street light wire.
street light wire ఇది కూడా తీసుకోండి. వైర్ మనం ఇచ్చేద్దాం.
లెవెన్ కేవీ వైర్ ఉంది ఇండ్ల మీదకి వెళ్ళి.
ఆ, చాలా దాకా
ప్రాబ్లం షిఫ్టింగ్ చాలా ప్రాబ్లం సార్ అది. గ్రామాల పదివేల shifting, eleven K V shifting wire problem sir.
అది నోట్ చేసి.
Colonies areas ఉంటే కొద్దిగా ఎస్టిమేట్స్ స్టార్ట్ చేయండి.
ఒక ట్రాన్స్ఫార్మర్ సార్ విలేజ్లలో డివైడ్ చేస్తే అగ్రికల్చర్కు ప్లస్ విలేజ్ వాటర్ సప్లై కలిపి ఒకటే
అగ్రికల్చర్ అండ్ విలేజ్.
గ్రామ పంచాయతీ వాటర్,
ట్రాన్స్ఫార్మర్ ఉన్నది కొన్ని విలేజ్లలో.
Village water supply అంటే నువ్వు
గ్రామ పంచాయతీ వాటర్.
గ్రామ పంచాయతీ,
ఆర్డబ్ల్యూఎస్ అంటున్నావా లేకపోతే అగ్రికల్చర్ అంటున్నావా?
గ్రామ పంచాయతీ ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన మోటార్లు ఉంటాయి కదా సార్.
పంచాయతీ బోర్వెల్స్ బోర్వెల్స్.
ఆర్డబ్ల్యూఎస్.
ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన మోటార్లు నడవడానికి మనం కరెంట్ కనెక్షన్ తీసుకుంటాం కదా.